నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
मार्केट ज्वेलर एसोसिएशन, ये एक छोटी घटना, रोड की घटना हुई है, इससे एसोसिएशन का कोई संबंध नहीं है। ये एक रोड पे जिस तरीके से गाड़ी आई है, पीछे जो हारन मारा है, उसके बाद में थोड़ी आपस में बातचीत हो गई और उसके बाद थोड़ा मैटर जो है सो, लेकिन बाजार के बस्ती वालों से आज हम हमारा नहीं 100 साल से हम मार्केट में हैं। बस्ती वालों के ऊपर भी, बस्ती से भी हमारे को किसी से कोई प्रॉब्लम नहीं है। सब बस्ती वाले हमारे साथ में, हम सब हिल मिल जुल के रहते हैं हमेशा। हमारे को कोई किसी से भी तकलीफ नहीं है। ये एक छोटा सा एक आपस का एक मिसअंडरस्टैंडिंग हो गया है, तो इसके लिए ऐसो बैठ के बात करके हो गया।
మీ అసోసియేషన్ తరఫున ఎస్కే జ్యువెలర్స్ పైన ఏం యాక్షన్ తీసుకుంటారు?
అసోసియేషన్ నుంచి యాక్షన్ మేము ఏం తీసుకోం. This is road fight, this is not association. మా దుకాణంలో వచ్చేసి బంగారంది ఇది ఉన్నాయి, అది ఉన్నాయి, అది ఏం కాలేదు. ఇది ఉన్నాయి road fight, this is not association.
Road fight
road fight అయితే మీరెందుకు వచ్చి మాట్లాడారు?
That will decide in our committee. What will do that
వాళ్ళ లైసెన్స్ రద్దు చేస్తారా, షాప్ తీస్తారా?
అది మేము డిసైడ్ చేస్తాం. అన్ని మెంబర్ కూర్చొని మాట్లాడతాం దాని గురించి ఏం చేయాలి అది.
అప్పుడు మీకు సంబంధం ఉన్నట్టే కదా.
తప్పు జరిగిందని భావిస్తున్నారు?
తప్పు జరిగింది, తప్పు జరగలేదు మనీ లేదు. మామూలు జరిగిన దానికి చాలా ఇది ఎక్కువైపోయింది, మీడియాలో గీటా సోషల్ మీడియాలో ఎక్కువైపోయింది. బట్ అంత ఐడిది అవసరం కాలేదు.
ఇప్పుడు వాళ్ళ ఒక్కరి వల్ల మీ మార్వాడి సమాజానికి చెడ్డ పేరు వచ్చింది, లేకపోతే సోషల్ పెద్ద వైరల్ మారింది. దాని మీద ఏమన్నా ఎలా అంటే
లేదు, అట్లా ఏం లేదు. ఇప్పుడు మీడియాలో అన్ని చూపిస్తున్నారు, దానికి మాకేమిది లేదు. మీడియాలో ఎవరెవరు ఏం చూపిస్తున్నారు,
పెద్ద వ్యతిరేకత వచ్చింది సమాజంలో, మార్వాడి సమాజం పైన.
అంటే आपके मारवाड़ी वालों ने बोला 2000 पीके तेलंगाना वाले लोग हाथ में 2000 है तो पीके सो जाते हैं बोल के बोला, बोल रहे हैं।
మాటలు వాళ్ళే మాట్లాడతారు, మళ్ళీ సమర్థిస్తారు వాళ్ళే.
హారన్ కొడితే కొంచెం గలీజ్గా మాట్లాడండి. నేను చెప్పిన నేను లోకల్ పర్సన్ని, నువ్వు అట్లా మాట్లాడకు, నేను ఇక్కడే ఉంటా, మీ వాళ్ళ పెద్దవాళ్ళని ఎవరైనా విలువ అది అని అంటే కొంచెం గలీజ్గా మాట్లాడితే నేను కూడా రియాక్ట్ అయినా. నేను రియాక్ట్ కావాలని చెప్తలేను, నేను రియాక్ట్ అయినా, నా హిసాబ్లో నేను రియాక్ట్ అయినా. ఎందుకంటే నేను ఇక్కడ పుట్టి పెరిగినా, నాకు ఎవరితో ఏ విభేదాలు లేవు ఇక్కడ. నేను ఇక్కడ పుట్టి పెరిగినా నాకు ఎవరితో ఏ విభేదాలు లేవు ఇక్కడ. వానికి నేను చెప్పిన మీ వాళ్ళు ఎవరైనా ఉంటే విలువండి, నేను మాట్లాడతా అది అని అంటే ఇంతలో మామ వచ్చి మాట్లాడలే కూడా డైరెక్ట్ నన్ను కొట్టడం జరిగింది. కొంచెం వేరే మాటలు మాట్లాడిండు. ఇంతలో నేను మా మిత్రులకు ఇచ్చిన అరుణ్ ఇంకా సాయి వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళపైన కూడా కొట్టడం స్టార్ట్ చేసింది. అంతేగాని ఇక్కడ ఉన్న మారవాళ్ళకి ఎవరికి కూడా పైన అది లేదు.
అంటే ప్రధానంగా కులంతో
దూషించి.
ఒక్క నిమిషం ఆగండి.
దాని తర్వాత మా మిత్రులు వచ్చారు. కానీ ఎస్కే జ్యువెలర్స్ అనే ఫ్యామిలీ మా వాళ్ళ పైన కూడా దాడి చేసింది, కానీ మిగతా ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరు కూడా దాడి చేయలేదు. వాళ్ళకి ఎటు విధమైన సంబంధం లేదు. వాళ్ళు కూడా నాకు సపోర్టింగ్గానే ఉన్నారు వీళ్ళందరూ. నాకు కొన్నేళ్ళు నేను ఇక్కడ పుట్టి పెరిగినా వాళ్ళకు కూడా నేను తెలుసు, నేను కూడా వాళ్ళందరూ తెలుసు. కానీ ఈ ఎస్కే జ్యువెలర్స్ అతను కొంచెం డబ్బు అహంకారం దానివల్ల రియాక్ట్ అయింది. కానీ వాని అల్లుడి పైన ఏదో నేను దాడి చేసినట్టు సీసీటీవీ ఫుటేజ్ చూడొచ్చు మీరు, వీడియోస్ ఉన్నాయి. అలా వాళ్ళే నా పైన దాడి చేసి కానీ నేను ఎక్కడ కూడా దాడి చేయలేదు, మా వాళ్ళు కూడా దాడి చేయలేదు. అంటే డిఫెన్స్లో మా వాళ్ళు కొంచెం అదే రియాక్ట్ అయ్యిండు మా బ్రదర్ సాయిదన్న. కానీ ఉద్దేశపూర్వకంగా ఎవరు కూడా ఏం అది చేయలేదు.
తెలంగాణ ఇష్యూ మీకు ఎట్లా తెలుసు? మీకు సపోర్ట్ గా తెలంగాణ
నాకు తెలంగాణ I'm very clear, ఒక్క నిమిషం, నేను అందరికీ వెరీ క్లియర్ చెప్తున్నా, మేము కానీ ఈ సోషల్ మీడియాలో జరుగుతున్న దానికి మాత్రం మేము బాధ్యులు కాము.
ఆగు ఆగు. అరే మీ జాతి పేరు మీద తిట్టిందని ప్రధానంగా ఆరోపణ, అది మీరేమంటారు?
అది తిట్టిండు నేను ఒప్పుకుంటున్నా 100% I have clarity.
దాని క్లారిటీ ఉంది.
ఆయన తిట్టిండు, అది ఏమనుకుంటే నేను కోర్టులో చూసుకుంటా. కానీ ఇప్పుడు మా బ్రదర్ చెప్పినట్టు ఇది ఇక్కడ ఉన్న వాళ్ళకి ఇబ్బంది, మా వల్ల ఎవరికి ఇబ్బంది జరగద్దు, ఇది బయట రాంగ్ వేలో అవుతుంది కాబట్టి ఈ ప్రశ్న
వాళ్ళు కూడా చెప్తారు ఏ విధంగా అయితే మేము కలిసిమెలిసి ఉంటామని చెప్పి వాళ్ళు మాకు అప్రోచ్ చేయరు, అదే విధంగా మేము కలిసిమెలిసి ఉంటాం. కానీ కేసు అనేది కోర్టు పరిధిలో ఉంది కాబట్టి ఏదున్నా న్యాయపరంగా అక్కడ తెలుసుకుంటాం. కానీ మొత్తం మార్వాడి సమాజం మాత్రం బద్నాం చేయకూడదని ఒక చిన్న ఉదాహరణకే తీసుకొచ్చింది. ఎందుకంటే బాధితులకు అండగా మనతో పాటు వాళ్ళు కూడా నిలబడ్డారు, వాళ్ళు మనతో పాటు పోలీస్ స్టేషన్ కి వచ్చారు, వాళ్ళు కూడా నిలబడ్డారు. అందుకే దయచేసి అందరూ తెలంగాణ ప్రజలు ఏ విధంగా అయితే స్టార్టింగ్ నుంచి అయ్యో పాపం మనలో కొట్టిర్రా నాయనా అని చెప్పి మాకు అండా దండగా నిలబడ్డారు, వాళ్ళందరికీ ఒక క్లారిఫికేషన్ ఇవ్వడానికి ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఇది మేము నాలుగో రోజే పెడుతుండే, కానీ పోలీస్ శాఖ మాకు రిక్వెస్ట్ చేసింది, ఇది చాలా బర్నింగ్ అవుతుంది, దయచేసి మేము ఎంక్వైరీ ప్రాసెస్ ఉన్నాం కాబట్టి మీరు ఎవ్వరు కూడా మీడియా ముందుకు రావద్దని చెప్పడం జరిగింది. దాన్ని దిక్కించే సాయి గారు కానీ, సాయిదాదా గారు కానీ, అరుణ్ గారు కానీ, ఏం నాడు కూడా మీడియా ముంగడికి రాలేదు. ఈ రోజు ఎందుకు వచ్చిందంటే మన దేశం మొత్తం ఐక్యత ఉండాలా, మనం అందరం కలిసిమెలిసి ఉండాలన్న ఒక ఉద్దేశంతోనే మేము ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఇప్పుడు మన అశోక్ గారు ఎవరైతే
సాయి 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 మాట్లాడు, ఏం జరిగింది ఇష్యూ అనేది మొత్తం మీరు చెప్పండి.
సాయి మాట్లాడారు. ఏం జరిగింది క్లారిటీ చెప్పండి.
తెలుసు, నేను తెలుసు, ఈయన తెలుసు, ఆయన కూడా తెలుసు.
ఏ ఫోన్ నువ్వు అన్న
కానీ ఆయనకి కుల మన డబ్బు అహంకారంతోనే ఆయన రియాక్ట్ అయిందని అందరికీ చెప్తున్నాను.
వీడియో ఎట్లా తీయండి
100% ఆయన అన్నాడు, అట్లా రియాక్ట్ అయినానే నేను కూడా, నేను ఏ రోజు
మళ్ళీ అట్లే చేయబెట్టలేదు.
అన్న పెట్టకనా చెయ్యి చేయబెట్టకపోతే ఎట్లా తీస్తారు భయ్?
కూడా మీడియా ముందు రాలేదు, ఎవరికి కాల్ కూడా ఇవ్వలేదు, నేను ఏది కూడా చెప్పలేదు. మా బ్రదర్ కంప్లైంట్ ఇచ్చినప్పుడు వీళ్ళందరూ ఉన్నారు,
నువ్వు చేయబెట్టకంటావు,
మరి నువ్వు తీ అన్న, మేము తీస్తా.
వాళ్ళ అసోసియేషన్ వాళ్ళు కూడా ఉన్నారు
ఇది
తీసుకో.
కంప్లైంట్ ఇచ్చినప్పుడు.
నీ ఛానల్కి నువ్వు ఎట్లా తీసుకుంటావు తీసుకో, మేము ఈడ తీసుకుంటాం. అట్లా
ఈ విషయం మీద భయ బయట వేరే వాళ్ళు కూడా ప్రెస్
అడ్డం నిలవడు మరి వచ్చి
ప్రెస్ మీట్ పెట్టు, ప్రెస్ మీట్ కెమెరాలన్నీ ఈడ పెట్టమని
అంటే వాళ్ళ
అన్న మీడియానా అన్న, నువ్వు మీడియానా?
ఇచ్చిన కంప్లైంట్ వాళ్ళు లీగల్ గా
మీడియానా మీరు?
సైడ్ జరుగు
మీడియానే మరి.
పక్క నుండి తీసుకో అన్న.
పక్క నుండి ఎట్లా
చేతిలో ఛానల్ నీది
వాటెవర్ నేను కోర్టులో చూసుకుంటా అంటున్నా. కానీ ఇక్కడ అసోసియేషన్ వాళ్ళు మా వాళ్ళు
నీకు ఎవరు కావాలి నీకు?
నువ్వు సైడ్ జరగన్నా, నువ్వు
సపోర్టింగ్ సకారపు శ్రీనివాస్ని
ఏ నువ్వు ఓన్లీ
ఏ బాబు
మా మిత్రులు అంతా
నువ్వు ఏ ఛానల్ ఏ ఛానల్ అని మాట్లాడుతావు? మీడియా, అరే మీడియానే భయ్ నేను.
మీరు చూపెట్టండి, నేను కొట్టినట్టు దాడి.
అరే ఏమనుకుంటున్నావు ఈడ?
నిన్ను కొట్టలేదు, నేను కొట్టలేదన్నా. నేను కూడా ఆయన
ఇది అయిపోయింది.
నేను ఆయన పైన చేయలేదు. నేను రియాక్ట్ అయింది మాత్రం నిజం. అతను గట్టిగా మాట్లాడింది కాబట్టి పీకే తెలంగాణ హైదరాబాద్ మీరు కూడా అంతా తెలుసు ఎట్లా రియాక్ట్ అవుతారు.
అన్న చెయ్యి అడ్డు పెట్టకన్నా.
ఓడని అరే అంటేనే మీరు రియాక్ట్ అవుతారు.
మీకు అదే చెప్పిన భయ్, ఏదైనా హాల్లో పెట్టిద్దామంటే మీరు లైన్ ఈడ పెట్టుకొని తీసుకుంటే మీరు చేసిన తప్పు.
అదే విధంగా మాట్లాడి గలీజ్ మాటలు మాట్లాడితే నేను రియాక్ట్ అయినా అదే విధంగా. అంతేగాని కావాలని జరిగింది కాదు, ఇది ఇంకేదో ఉద్దేశపూర్వకంగా జరిగింది కాదు.
మేము ఈడ తీయమని చెప్పినట్టు అయిపోతుంది.
ఆ పిల్లాడు కూడా నాకు తెలియదు. నేను వాడిని క్లియర్గా చెప్పిన, నువ్వు నేను ఇక్కడ సకారాబాద్ నివాసిని, మీరు క్లియర్ ఏమన్నా ఉంటే మీ వాళ్ళు ఎవరైనా విలువ నేను మాట్లాడతా అన్న. వాడి మామకి డబ్బు మదంతో అహంకారంతో వాడు వచ్చి నన్ను కొట్టిండు. వాడు ఆ స్పాట్లో అరే నా అల్లుడు పోయి నేను వద్దే అని అంటే నేను వెళ్ళిపోతున్నాను కానీ వాడు అట్లా అనలేదు. వాడు వస్తే కొట్టడము, వాడిని తిట్టడము, నన్ను తిట్టడము జరిగింది.